సరే, నిన్ను కొడుతున్నారు తిడుతున్నారు, కానీ తరిమేయడం లేదు ఏంటి?
రే, ఆడి లెవెల్లో ఉండడానికి కారణం నేనేరా. ఆ రోజు టీ కొట్లో ఉండగా ఆఫీసుల్లో వచ్చి నన్నే దారడిగారు.
అన్నా, వేంపల్లి గ్రామానికి ఎలా పోవాలన్నా?
పోతానండా. బీడీకి కక్కుతుపడి కాస్త లేట్ చేసిన ఆలోగా ఆ కృష్ణయ్య గాడు బండి ఎక్కేసినాడు. ఓర్ని పాసుగాల.
అలాగే నన్ను ఓ లెవెల్కి తీసుకురానా?
రా రా చూద్దాంలే.
ఫంక్షన్ అన్నారు, ఓ మేళతాళాలు లేవు, ఓ గరగ డాన్స్ లేదు.
ఎరా, మనమేమైనా గుడి ఫంక్షన్ కి వచ్చామా? ఇది school function. Stop it, stop it, stop it. రే, ఓవర్ గా సైడ్ కొట్టకూడదు. అరే మన పులివెందుల పిల్లరా రే.
ఓహో, ఆ రోజు అరిచి ఊళ్ళో వాళ్ళని పిలిచిందే ఈవిడ గారేనా?
ఈవిడ గారే.
అయితే ఎంటర్టైన్మెంట్ కన్ఫర్మ్.
ఏంటి ఏ గుర్రం బి గుర్రం, వాటికి పేర్లున్నాయి. ఈ సెలెక్స్, ఈ స్టెలెక్స్. బాయ్స్, టీచర్ కి గుడ్ మార్నింగ్ చెప్పండి.
ఏంటి గుర్రాలతో ఎటకారమా?
పోనీ లెక్కలతో అయితే ఓకేనా?
ముందు బండి తీయండి.
తీస్తా. పోనీ నువ్వు నాతోరా, ఇద్దరం కలిసి చక్కర్లు కొడదాం. ఇలా పట్టుకొని ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
మీ మొహానికి దొక్కటే తక్కువ.
పోనీ తీసుకెళ్లి ఫేషియల్ చేసి పెడతా.
రే చెంచాగా.
ఏంటి లెక్కలు? నువ్వు
ఎంత మాట అనేసింది. ఇప్పుడు పర్ఫార్మెన్స్ చూడండి. దీన్ని చంపేసి నేను జైలుకి వెళ్ళిపోతా. నా ముగ్గురు పెళ్ళాలని మీరే చూసుకోండి. ఏం రాజా?
వాళ్ళ ముగ్గురిని టెలెక్సే పట్టించుకోడు, నన్ను చూసుకోమంటనా?
అదేంటి రాజా, మీకు ఈ లెక్కలంటే లెక్కే లేదా?
నాకు లెక్కలంటే అసలు పడదని నీకు తెలుసు కదా.
అయ్యో, గాలి తీసేసాడు కదరా లెక్కలు.
పోతే చెల్లెళ్ళంతా బాగున్నారా?
ఎలా చూడు, ఇప్పుడు నువ్వు బండి తీలేదనుకో నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఏం చేసినా ఓకే.
ఏంటి మ్యాజిక్ మ్యాన్ కాస్ట్యూమ్ వేసుకుని ఓవర్ గా మాట్లాడుతున్నావు? మర్యాదగా బండి తీ.
తీయడం కుదరదు. ఏం చేస్తావే, ఏం చేస్తావే?
ఏయ్, ఎవరిని పట్టుకుని రావే పోవే అంటున్నావు?
పోనీ మనసంతా నువ్వే అనమన్నా.
వావ్ లెక్కలు.
ఉండురా, మిమ్మల్ని చూసుకుంటాను.
ఉన్న ముగ్గురునే చూసుకోలేకపోతున్నాను, కొత్తగా నువ్వా? కావాలంటే రాజా చూసుకుంటా.
నేను చొక్కా చూసుకుంటా. నువ్వు ఓవర్ గా మాట్లాడినప్పుడు అనుకున్నా నీకు వాచిద్దని.
ఇలా చూడు, ఇది చీఫ్ గెస్ట్ కార్ ఆగే చోటు. నేను వెళ్ళొచ్చేలోపు బండి తీలేదనుకో.
హలో, నేనెవరో తెలుసా మీకు?
ఆయన పెద్ద సీమరాజా వచ్చేసాడు.
రాజా, మీకు మీరే బిల్డప్ ఇచ్చుకుంటే మరి ఇంక నేనెందుకు? ఆ కూలర్స్ పెట్టుకోండి, స్టైల్ గా వెనక తిరగండి, టాప్ లో చూడండి. ఇప్పుడు చెప్తా చూడండి. అసలు అయ్యగారు ఎవరో వెళ్ళిపోయిందా?
ఏమైంది?
వెళ్ళి 5 నిమిషాలు అయింది.
బిల్డప్ ఇస్తాను నిన్ను.
చంపేస్తారు.
రాజా రాజా రాజా, ఎక్కడికి బయలుదేరిపోతున్నారు?
ఏం స్కూల్ అయ్యేది? మేము చూడని స్కూలా? మేము చూడని చీఫ్ గెస్టా?
అసలు ఏంటి చీఫ్ గెస్ట్ గారమ్మా చీప్ గా మాట్లాడతారా?
అయ్యయ్యో, ఎవరు రాజా చీప్ గా మాట్లాడారు?
అదిగో నోట్లో విజిల్ పెట్టుకుని తిరుగుతోంది ఆ టీచరే.
ఓ, ఆ పీటీ టీచరా?
పీటీ టీచరో ఓటీ టీచరో అది ముఖ్యం కాదు. వచ్చాం, అవమానించారు, అందుకే మేము వెళ్ళిపోతున్నాం.
ఆవిడ తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను.
ఏ ఆ మాట ఆ పిల్ల అడగదా?
అడిగేలా చేస్తాను.
ప్రామిస్?
నేను హెడ్ మాస్టర్ని, ప్రామిస్.
అందుకే చేయమంటున్నా.
ఏంటి లెక్కలు? విజిల్స్ చప్పట్లు అదిరిపోతున్నాయి.
అవి మనం వస్తే ఎప్పుడు ఉండేవేగా. ఆశ్రమరకాయ. ఆ క్లాప్స్ మనకు కాదన్నమాట.
ఆసంగా ఉందయ్యా. చల్లగా ఉంది, చల్లగా ఉంది.
రండమ్మా రండి, అయ్యా రండి, పాప రెచ్చిపోతుంది చూడండి.
ఇది ఎక్స్పెక్ట్ చేశా. లెక్కలు మన అంతఃపురానికి తగ్గిన మహారాణి.
రాజా,
బ్రహ్మదేవుడు తనని ఏ లోటు లేకుండా చక్కగా చెక్కాడు కదా. నువ్వేమంటావు?
ఓపెన్ గా చెప్పాలంటే సూపర్బ్.
సారీ అడగమ్మా.
ఎందుకు సార్?
సారీ అడగాలని మీరే అన్నారుగా.
అవును, నేను సారీ అడగాలి అన్నా. యాక్చువల్లీ I'm really sorry అండి. మీరు రాయి విసిరినప్పుడు లెక్కలు రాయికి అడ్డంగా వచ్చేసాడు. I hope రాయి is all right.
Rayalaseema రాజులందరూ ఇంతేనా?
లెక్కలు, I'm fault in love.
ఎవరు సార్ వీడు? తిట్లు తిన్నా కూడా సారీ అడుగుతున్నాడు.
ఈయనేనమ్మా మన చీఫ్ గెస్ట్ సీమరాజా.
పోదామా?
పోమ్మా
స్టేజికి.
అవును, ఎప్పుడు కనెక్షన్లు ఇవ్వడమే నీ ఉద్యోగమా?
ఆ ఒక్క టాలెంట్ తోనే నెట్టుకొస్తున్నాను. రా వెళదాం.
రాజా బాగున్నారా రాజా?
సూపర్.
33వ వారసుడైన సీమరాజాని వయసులో చిన్నవారైన శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక మంచి ఉపాధ్యాయుడు ఎలా ఉండాలో హితబోధ చేసి
రాజా, వీణ్ణి చూసే బదులు ఆ పిల్లని చూస్తే పోలా.
సన్మానించి మన పాఠశాల వార్షికోత్సవాన్ని
మీరు ఆ పని మీద ఉన్నారా?
ఆ మూడో వరుసలో ఉన్న మూడో పిల్ల ఎవరు?
కళా టీచరు.
ఒక మంచి డాక్టర్ గాను, ఒక మంచి లాయర్ గాను, ఒక మంచి టీచర్ గాను,
లెక్కలు ఆపరేషన్ స్టార్ట్.
ఓకే చిత్తం రాజా.
ఒక మంచి ప్రభుత్వాధికారిగాను, మంచి
మైకుని మింగేస్తావా ఏంటి? చాలా వెళ్ళి కూర్చో. ప్రేక్షకులకు ఇబ్బందిగా ఉన్నందువలన ముందు వరుసలో ఉన్న కళా టీచర్ని వెనక వరుసలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఏంటి గాలి బలంగా నీ వైపే వీస్తున్నట్టుంది?
అది సరే, మీరు ఏం చెప్పాలా నేను అడగలా, ఇదేం ఫంక్షన్?
అయ్యో సారీ రాజా, పాఠశాల వార్షికోత్సవం. ఉపాధ్యాయులు ఒకరిని ఎన్నుకుని ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు ఇవ్వాలి.
ఎవరిని ఎన్నుకున్నారేంటి సార్? హలో, నిన్నే అడుగుతున్నాను, ఎవరిని ఎన్నుకున్నారు?
ఆ మూడో రోలో మూడో టీచర్, ఆ అమృత టీచరే ఉత్తమ ఉపాధ్యాయుని.
ఏమయ్యా, ఆవిడకి అవార్డు ఇవ్వడం కుదరదయ్యా.
ఏ?
నేను వేరే టీచర్ని సెలెక్ట్ చేసి పెట్టాను.
ఎవరిని?
ఆ నాలుగో రోలో మూడో టీచర్ ఉన్నారే.
ఎవరు?
ఆవిడే.
అయ్యయ్యా, ఆవిడ పీటీ టీచరు.
అయ్యయ్యో, నా కొట్టానంటే ఆ గుంపును చూడవయ్యా, వాళ్ళలో ఎవరు ఉత్తమంగా కనిపిస్తున్నారు వారే కదా ఉత్తమ ఉపాధ్యాయుని.
కరెక్టే, కానీ అమృతకు మాటిచ్చేశాను.
నేను లక్ష్మీ టీచర్కి మనసే ఇచ్చేశాను.
అయ్యో, మా ప్రేమకు ఫిట్టింగ్ పెడతాడని తెలుసుంటే ఈయన్ని ఫంక్షన్ కి పిలుచుండేవాణ్ణి కాదు.
సీమరాజా వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాజా పిలిచేది మిమ్మల్ని, వెళ్ళండి.
రండి సార్.
లైన్ ఏడున్నా అనుకున్న లైన్ మర్చిపోయా.
చెప్పట్లే చెప్పట్లే.
నాకు వేదిక మీద మాట్లాడడం అంటే కొంచెం సిగ్గు, అయినా సరే మీరు నన్ను మాట్లాడడానికి పిలిచారు, ఎందుకంటే నేను కింగు. ఉత్తమ ఉపాధ్యాయులంటే ఎవరు? ఉదయం 8ంటికి స్కూల్కి వచ్చి ప్రేయర్ అటెండ్ చేసి 8:30కి క్లాస్ తీసి టెస్ట్ పెట్టి హోంవర్క్ ఇచ్చి చురుగ్గా ఉన్న విద్యార్థుల్ని నిద్రపుచ్చి వాళ్ళు నిద్రపోయి 100కి 100 మార్కులు రావాలని మొట్టికాయలు మొట్టి మొట్టి చదివించే వాళ్ళ ఉత్తమ ఉపాధ్యాయులు కాదు. ముక్కు మొహము అందంగా, చూసే ప్రతి కంటికి లక్షణంగా,
కన్ఫర్మ్ గా నువ్వే.
విద్యతో పాటు వీరత్వాన్ని కలిపి బోధించేవారనే నేనంటాను. అలా చూస్తే మన ప్రధానోపాధ్యాయుల సిఫార్సు మేరకు ఆవిడే కదా సార్. కర్ర పట్టిన వీరనారి సుందరలక్ష్మి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆగండి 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 ఆగండి, గుల్పి తీసుకుందాం. గుల్పి గుల్పి.
కుల్ఫీ ఏంటి?
అదే సెల్లో గుల్పి.
ఆయన సెల్ఫీనే కుల్ఫీ అంటున్నాడు.
అవునవును.
ఏ సార్ తప్పుకోండి సార్. తప్పుకోవయ్యా. నేను కూడా.
ఓకే, రేపు కలుద్దాం.
Bye teacher.
Bye. రే, ఇంకోసారి స్కూల్ కి ఫోన్ తీసుకొచ్చి అమ్మాయిల్ని తప్పు తప్పుగా ఫోటో తీసావనుకో, తోలు ఓల్చేస్తాను. ఇదిగో లే.
నేను పైకి లేవను,
రే, బెల్లు కొట్టేశారా? లేరా?
పైకి లేవను, ఇలాగే మోకాళ్ళ మీదే ఉంటాను.
లేవరా లేరా. ఏయ్ టీచరు, ఒక్కటిచ్చానంటే నీకు అంత ధైర్యమా? ఒక్కగానొక్క కొడుకు నేనే కొట్టలేదు, నువ్వు మోకాళ్ళ మీద కూర్చోబెడతా?
మీ అబ్బాయి అమ్మాయిని తప్పుగా ఫోటో తీశాడు.
ఏయ్, ఫోటో తీసాడు అంతేగా, పక్కలోకి పిలిచాడా ఏంది?
ఇలా చూడండి, మర్యాదగా మాట్లాడండి.
మర్యాద ఇవ్వకపోతే ఏం చేస్తావే? కొడతావా? కర్రసాములో నువ్వు పుడింగి కొట్టగా ఏది మా వాళ్ళతో తెప్ప వేసొద్దాం. రే కానీండ్రా.